తిరుపతి జిల్లా గూడూరులో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణీ స్త్రీ మృతి చెందింది. గూడూరు ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణీ చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. గూడూరు చౌటపాలెంకి చెందిన శ్రావణి అనే మహిళకు శుక్రవారం ఉదయం నొప్పులు రావడంతో స్థానిక ఏరియా హాస్పిటల్లో చేరగా ఆపరేషన్ చేసిన వైద్యులు తల్లికి మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకి తీసుకెళ్లాలని సూచించారు. ప్రైవేట్ అంబులెన్స్లో నెల్లూరుకి తీసుకువెళ్లగా అక్కడి వైద్యులు ఆమె చనిపోయి ఉందని తెలిపారు. దీంతో స్థానిక హాస్పిటల్ ఎదుట మృతురాలు బంధువులు బైఠాయించి ఆందోళనకు దిగారు. శ్రావణికి సరిగ్గా ఆపరేషన్ చేయలేదని ఆరోపించారు. అవసరం లేని పేగును కత్తిరించడం వల్ల వైద్యం వికటించి చనిపోయిందని ఆరోపించారు. మహిళ మృతికి కారణమైన డాక్టర్లను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
వాళ్ళు ఏమంటే నాకు రక్త పరీక్ష తీసుకురాపో, తీసుకురా.
బిడ్డ పుట్టకముందు చెప్పలేదు సార్ సీరియస్గా ఉందని. బిడ్డ పుట్టిన తర్వాత మాకు చెప్పారు సీరియస్గా ఉందని.
బిడ్డ పుట్టిన తర్వాత బాగానే ఉంది, ఇబ్బంది లేదన్నారు. మళ్ళీ ఉండి నువ్వు పోయేసి కొడుకు పుట్టారు, నీకు ఇబ్బంది లేదు, బాగానే ఉంది అన్నారు. అబ్బాయిని తీసుకుని నెల్లూరు పోవాలి, ఊపిరితిత్తులు ఆడటం లేదన్నారు. మళ్ళీ వచ్చేకాడికి లేదు, ఆమె నెల్లూరు తీసుకెళ్ళండి, నెల్లూరు తీసుకెళ్తే బతుకుతుంది, అంబులెన్స్లో పోండి అని చెప్పేసి.
ఆడకు పోయినాక ఆపురా ఆడకాపు ఆడకు పోయినాక
ఇక్కడ పైనుంచి కింద తీసుకుని వచ్చినప్పుడు అమ్మాయికి కాలు చేతులు చల్లబడ్డాయి సార్.
ఎక్కడ ప్రాణం పోయింది అమ్మాయికి, కానీ వాళ్ళ మీద కేసు అయిపోద్దని అక్కడ చేశారు.
ఇక్కడే ప్రాణం పోయింది సార్. బిడ్డ నిమ్ము వచ్చింది అన్న వల్ల ఇక్కడ పంపించేశారు సార్. మా మీద కేసు రాకూడదని చెప్పి.
అమ్మా ఆ అమ్మాయి ఎక్కడే చచ్చిపోయింది, మేము ఇక్కడ చూసి శవం అయిపోయినది, తీసుకెళ్ళమని చెప్పాను నేను. మాదేం తప్పు లేదు, మీరు పోయి కావాలంటే అక్కడ పోయి మాట్లాడుకోండి అని చెప్పి అన్నాడు సెంట్రల్ మేడం నెల్లూరులో. తర్వాత నేను ఇప్పుడు వచ్చేడికి వాళ్ళు ఇప్పుడే తీసుకొచ్చారు ఆ అమ్మాయిని కూడా.
ఆ అమ్మాయి పేరు ఏం పేరా?
రే మీ భార్య పేరు ఏం పేరురా? శ్యామణి నాయన. ఎట్టా ఇంతకు ముందు కూడా ఎట్టే జరిగింది ఇక్కడ, ఇంతకు ముందు ఎట్టే జరిగితే ఎట్టే చేశాను నేను, మళ్ళీ ఇట్టే చేశారు. మళ్ళీ అటు ఎంతమంది చంపుతున్నారు వాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్ ఒక పేరే కానీ కానుపు తీసుకుపోయిన వాళ్ళు ఎప్పుడు చేయలేప్పుడు తరిమేయాల. కడుపు దగ్గోసారో పేరు దగ్గోసారో అర్థం కాల. ఆ అమ్మాయి బాగా పోయి వచ్చిన అమ్మాయి చచ్చిపోయింది, ఏడా చచ్చిపోయింది
ఇక్కడే చచ్చిపోయిందంట అమ్మాయి. చచ్చిపోయింది. ఒక అమ్మాయి ఉండింది, 5 మంది డాక్టర్లు ఆపరేషన్ చేశారంట. ఇక్కడే వాళ్ళు ఏం చెప్పారంట, నెల్లూరులో ఇక్కడ ఆపరేషన్ ఫెయిల్ అని చెప్పారంట. ఆపరేషన్ ఫెయిల్ అని చెప్పేసి అన్నప్పుడు ఆడ తీసుకోబడిన అంటే ఆడవాళ్ళు ఎవరు రాలా, మగ పిల్లకాయలు ముగ్గురు వచ్చారు ఆ అమ్మాయిని తీసుకుని డెలివరీకి.
ఆడపోయినా ప్రాణం.
అందరూ వాళ్ళ పనులు పొలాలు వెళ్ళిపోయినప్పుడు ముగ్గురు మగ పిల్లకాయలు తీసుకొస్తే మగ పిల్లకాయలకి ఏం తెలియదు కదా. తెలియనప్పుడు వీళ్ళు ఏదో ఆపరేషన్ చేసి అమ్మాయిని ఇక్కడే చచ్చిపోయిన తర్వాత వీళ్ళు నెల్లూరు షిఫ్ట్ చేసేసారంట. ఆడలు ఎవరు రాకపోయేటప్పుడు మగ పిల్లకాయలు వేసుకొచ్చారు ఆడాడ పనులకి వెళ్ళేటప్పటికి.
వాళ్ళిద్దరే వచ్చారు, వాళ్ళ భార్య భర్త వచ్చే లోపల పని చేసి పడింది. అసలు ఎవరు దాటం పేరు ఏంది అర్థం కాలేదు నాకు.
ఇదో చిన్న బిడ్డ అమ్మాయికి
అదే దాటం పేరు ఏందిరా?
సుమనన్నా.
సస్పెండ్ చేసి పంపించాలి.
మనిషి హాస్పిటల్లో ఉండకూడదు.
చెప్పండి.
ఆ మనిషి హాస్పిటల్లో ఉండకూడదు.
ఏదైనా కేసు పెట్టాలా?